ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు ఢీకొన్న ఘటనపై క్షమాపణ చెప్పకుండా వైసీపీ ఇంకా రాజకీయాలు చేస్తోందని సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని, తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. త్వరలోనే ఆపరేషన్ బుడమేరు మొదలు పెడతామన్న చంద్రబాబు ఆక్రమణలన్నింటినీ తొలగిస్తామన్నారు.
ఎవరైనా సరే సిస్టంలో ఒక్క రూపాయి తీసుకున్నట్టుగానే తెలిస్తే మళ్ళా మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. మీరు ప్రైవేట్ ఆర్గనైజేషన్ కావచ్చు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కావచ్చు, ఇది చాలా జాతి ద్రోహం అవుతుంది. ఎవ్వరూ అలాంటి పనులకు ఒడిగట్టద్దండి. ఎవరన్నా అలాంటి తప్పుడు పనులు చేస్తే కరెక్ట్ చేసుకొని తిరిగి ఇచ్చేసేయండి. కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టాను. ప్రజలు ఎప్పటికప్పుడు నాకు సమాచారం ఇవ్వాలి, వాస్తవాలు ఇవ్వాలి. అవసరమైతే పేర్లతో సహా అడుగుతా. వాళ్ళ పేర్లు బయట పెట్టిన కానీ డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటా. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్ట. వీళ్ళకి కొన్ని అలవాట్లు అయిపోయినాయి. ఇలాంటి విధ్వంసాలు చేయడం, విధ్వంసాలు వేరే వాళ్ళపైన వేయడం, బోట్లు పంపించడం ఏంటి? ఏ స్పీడ్లో వచ్చాయి? ఒక వెలాసిటీ పదకొండు లక్షల ముప్పై వేలు నలభై వేల వాటర్ పోయినప్పుడు ఎంత వెలాసిటీ వస్తుందో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ వెలాసిటీలో నలభై టన్నుల బోట్ వచ్చి కౌంటర్ వెయిట్ను కొట్టాయి. ఆ కౌంటర్ వెయిట్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రిపేర్ చేసాను, చూసుంటారు మీరు. What is this? అవి తీస్తే రాలేదు. నాలుగైదు రోజులు ఎన్ని శత విధాల ప్రయత్నాలు చేసి తీసే పరిస్థితికి వచ్చారు. బాధ్యత లేదా మీకు? క్షమాపణ చెప్పరా మీరు? మీ బొమ్మ వేసుకోలేదా? మీ గుర్తులేసుకోలేదా? మీ పార్టీ కాదా? అంటే దేశం వదిలిపెడతారా ఆంబోతులా మీరు? అడిగితే ఏదో దాడి చేస్తారా మీరు? అంటే మీ బోట్లు మీరు పంపించి ఆంబోతుల మారిగా తయారై ఒక ఎంత డేంజర్ అండి అది. ఎన్ని గ్రామాలు పోతాయండి? ఇప్పటికే మీరు చేసిన తప్పుడు పనుల వల్ల ఆరు లక్షల మంది నరక యాతన అనుభవించారు బుడమేరులో. ఈ రోజు కూడా అనంతపూర్లో మీరు చూశారు, ఒక రథాన్ని కాల్చేస్తారా మీరు? ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారా లేదా? చెప్పా, ఎవ్రీవేర్ కెమెరాలు పెట్టమన్నాడు. మక్కలు ఇరగ్గొట్టిచ్చేస్తా, be careful. Law and order కానీ క్రియేట్ చేశారో ఇంట్లో నుంచి బయట వచ్చి ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగినా నెక్స్ట్ వన్ సెకండ్లో మీ చొక్కా పట్టుకునే పరిస్థితి వస్తుంది. That is the mechanism I'm establishing. We are not inefficient. Yes, will arrest. ఇదే కాదు, ఇవన్నీ అరెస్ట్ చేశాం. ఈ రోజు కూడా అక్కడ అరెస్ట్ చేశారు. ఎవడు తప్పు చేసినా, ఎవడు తోక తప్పినా, ఎవడు ఈ రాష్ట్రంలో నేరాలు క్రియేట్ చేయాలనుకున్నా అదే చివరి రోజు మీకు. I'm very clear on that. ఎవడైనా సరే ఒకవేళ సవాలుగా తీసుకుంటారా, నేను చేసి చూపిస్తా మీకు. నాకు కావాల్సింది ప్రజల మానాలుగా ప్రాణాలు కాపాడాలి, ఆస్తులు కాపాడాలి, లా అండ్ ఆర్డర్ కాపాడాలి, శాంతి భద్రతల పరిరక్షణ నా ధ్యేయం. దాన్ని వైలేట్ చేయాలని మీ క్రిమినల్ చరిత్రతో మీరు వస్తే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, ఒక్కడిని వదిలిపెట్టను. రాబోయే రోజుల్లో చరిత్ర మళ్ళా ఎప్పుడు పునరావృతం కాకుండా ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ అవుతుంది. అవి కూడా ఏం చేయాలో చేసి చూపిస్తాను. Not only ఇది ఒకటే కాకుండా మొత్తం ఇలాంటివన్నీ కూడా అక్రమాలన్నీ కూడా క్లీనప్ చేసేస్తాం.